నమస్తే, ABHAYA NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. రామోజీరావుకు అశ్రునయనాలతో అంతిమ వీడ్కోలు, పాడెమోసిన చంద్రబాబు. తంబళ్లపల్లె పసుపు దళాధిపతిగా విజయభాస్కర్ చౌదరి, టీడీపీ ఇన్ఛార్జిగా నియమించే యోచనలో అధిష్టానం. నల్లారికి శుభాకాంక్షలు వెల్లువ, కిషోర్ కుమార్ రెడ్డిని కలిసిన పలువురు నాయకులు. నిరంతర కృషి వల్లుడు, అక్షర యోధుడు, కళా తపస్వి, ఆధునిక జర్నలిజ పితామహుడు, ఉక్కు మనిషి పద్మవిభూషణ్ చెరుకూరి రామోజీరావుకు అశ్రునయనాలతో అంతిమ వీడ్కోలు పలికారు. తన స్మృతి చిహ్నాన్ని అనే నిర్మించుకున్న ఆధునిక యోగి ఇక భౌతికంగా లేరని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ బాధతప్త హృదయాలతో అంతిమ వీడ్కోలు పలికారు. నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ఘన విజయాన్ని సాధించిన నారా చంద్రబాబు నాయుడు బరువెక్కిన హృదయంతో రామోజీరావు పార్థివ దేహాన్ని భుజంపై మోసి విశ్వాస పాత్రునితో అనుబంధాన్ని ఆకలింపు చేసుకున్నారు. తంబళ్లపల్లి టీడీపీకి మంచి రోజులు రానున్నాయా? ఎన్నికల్లో జయచంద్రారెడ్డి పేలవ ప్రదర్శనపై అధిష్టానం గుర్రుగా ఉందా? ఇన్ఛార్జిగా నమ్మకమైన వ్యక్తి కోసం అన్వేషణ జరుగుతుందా? తంబళ్లపల్లె పసుపు దళపతిగా మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల కరెస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి పేరు పరిశీలనలో ఉంది. అంటే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం అవుననే తెలుస్తుంది. ఇదే నిజమైతే త్వరలోనే తంబళ్లపల్లెకు మంచి రోజులు వచ్చినట్లేనని టీడీపీ క్యాడర్ భావిస్తుంది. విజయభాస్కర్ చౌదరి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న పార్టీకి ఎనలేని సేవ చేయడంలో ముందున్నారు. తంబళ్లపల్లి, మదనపల్లి నియోజకవర్గాల్లో ఆయన చేస్తున్న సేవలు అమోఘం. పార్టీకి ధారాళంగా విరాళాలు ఇవ్వడమే కాకుండా ఎంతో మంది పేదలను ఆదుకోవడంలోనూ ఆయనది ఎముకలేని చెయ్యి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సమైక్యాంధ్ర ఉద్యమం పోరాటానికి ఊపిరిపోసింది మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలే. ప్రతిరోజు మదనపల్లి పట్టణం అంగళ్ళలో ఏదో ఒక కార్యక్రమం చేయిస్తూ ఉద్యమ స్ఫూర్తిని చాటుకున్నారు. సమైక్యాంధ్ర ఉద్యమంతో జీతాలు రాక ఇబ్బంది పడుతున్న కార్మికులు, చిరుద్యోగులను అక్కున చేర్చుకుని బియ్యం, డబ్బులు అందజేసి అందరినీ ఆదుకొని ఆరాధ్య దైవం అయ్యారు. ఒకప్పుడు ఎంతో కీర్తి గడించి మన జాతీయ గీతం జనగణమనను తొలిసారిగా ఆలపించిన చరిత్ర కలిగి కాలక్రమేణా నిర్లక్ష్యానికి గురై వెంటిలేటర్ పై ఉన్న మదనపల్లి బీటీ కళాశాల కరెస్పాండెంట్ గా పగ్గాలు చేపట్టి కోట్లాది రూపాయల సొంత నిధులతో పూర్వ వైభవాన్ని తెచ్చిన ఘనత విజయభాస్కర్ చౌదరిదే. ఇటీవల జరిగిన ఎన్నికల్లోనూ అభ్యర్థులందరినీ ఆర్థికంగా ఆదుకొని భుజం తట్టి ముందుకు నడిపించారు. ఆయన సేవలు దాతృత్వం, ఉదారత్వాన్ని గుర్తించిన అధిష్టానం మదిలో ఆయన ఉన్నట్లు టీడీపీ ఉన్నత స్థాయి కేడర్ నుండి అందిన విశ్వసనీయ సమాచారం. తంబళ్లపల్లి నాయకులు, కార్యకర్తలు సైతం ఆయన నాయకత్వాన్ని కోరుకుంటున్నట్లు ఆ వర్గాల్లో చర్చ నడుస్తుంది. విశ్వాస పాత్రులతో ఒకవైపు పార్టీ, మరోవైపు పార్టీ కేడర్ బలపడే అవకాశం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని ఆ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎస్ఎం పర్వీన్ తాజ్ ఆదివారం కలిశారు. ఎన్నికల్లో విజయం సాధించిన కిషోర్ కుమార్ రెడ్డికి ఆమె శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా స్థానిక నాయకులతో కలిసి కురబలకోటకు చెందిన రాఘవరెడ్డి కిషోర్ కుమార్ రెడ్డికి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మరోవైపు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు సైతం మదనపల్లి నాయకులతో పాటు కిషోర్ కుమార్ రెడ్డిని కలిశారు.
ABHAYA NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇది బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.